నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనము కడపలో ఉక్కాయిపల్లి దారాలన్నమాట. చిన్నపిల్లలకు జ్వరం వచ్చినా కానీ, నెలల సందు కానీ, లేకపోతే బాలగ్రహ అవన్నీ అంటారు కదా, కడపలో అయితే చాలా వరకు మనం చూసుకుంటే ఉక్కాయిపల్లి దారాలు అయితే వేస్తూ ఉంటారు పిల్లలకు. అలాగే కడపలో ఉన్న మీకు ఉక్కాయిపల్లి దారాలు ఉన్నాయా లేదని కామెంట్ చేయండి. ప్రస్తుతానికి నేనైతే Kadapa పంచాయత్ ఆఫీస్ నుంచి ఎదురుగా కొండాయిపల్లి ఉంది కదా, ఇక్కడ చూడండి శివాలయం అన్నమాట ఇది. ఇక్కడ నుంచి చక్కరగా పోతూ ఉన్నా. నేను వచ్చింది చలి ఉన్నప్పుడు అనమాట, జనవరిలోనో ఆ మధ్యలో అయితే వచ్చినాను. ఈ వీడియో రికార్డ్ చేసినాను కానీ మర్చిపోయినాను అనమాట అప్లోడ్ చేద్దామని చెప్పేసి. ఆ వీడియో అయితే ఇప్పుడు బయటపడిందనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది కాలువ ఒకటి విద్యుత్ నగర్ కదా, ఇట లెఫ్ట్ సైడ్కి పోతే విద్యుత్ నగర్. ఇటు నుంచి మనం వచ్చేసి దిబ్బలు ఉన్నాయి కదా, ఆ దిబ్బల రూట్లో అయితే పోతూ ఉన్నాము. పొద్దున పూట చలిగాలి అయితే మంచి అయితే ఎక్కువ ఉందన్నమాట. చలి బీభత్సంగా ఉన్నింది కడపలో అయితే ఈ సంవత్సరము. అలాగే Kadapa జిల్లాలో మనం చూసుకుంటే Kadapa నగరం వరకు ఉక్కాయపల్లి దారాలు మనకు దేవుని కడప రూట్లో వేస్తారు. అలాగే వచ్చేసి ఇక్కడ ఉక్కాయపల్లి ఊర్లో అయితే వేస్తారు. ఉక్కాయపల్లి పీఠం అక్కడే ఉందంట, ఊర్లో అక్కడ వేస్తారనమాట. చిన్నప్పుడు మా అబ్బ మాకు చూసుకుంటే మొదటి దారం అంటే ఉక్కాయపల్లి మొదటి దారం అని ఇస్తారనమాట. ఆ మొదటి దారం అయితే తెచ్చి మాకు వేస్తూ ఉన్నారు. అలాగే చూడండి, ఇదంతా మొత్తం ఇది వచ్చేసి కొండాయిపల్లిలో నుంచి మనము ఉక్కాయపల్లికి పోయే దారిలో మొత్తం ఏరియా చూడండి ఎలా ఉందో. అలాగే ఉక్కాయపల్లి నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే, Kadapa నుంచి వీడియో చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఉక్కాయపల్లి ఊరు లోపలికి పోయేదన్నమాట. ఊరు లోపలికి పోయిన తర్వాత ఉక్కాయపల్లి దారాలు ఎలా వేస్తారు. అలాగే దాదాపు మనం చూసుకుంటే 65 సంవత్సరాల నుంచి కడపలో అయితే ఉక్కాయపల్లి దారాలు ఇస్తూ ఉన్నారు. చిన్నపిల్లలు ఎవరైనా సరే కానీ 80లు 90లో పుట్టిన వాళ్ళకు కూడా ఉక్కాయపల్లి దారాలు అయితే తెలుస్తాయన్నమాట. ఎందుకంటే Kadapa ప్రజల నమ్మకం అన్నమాట. ఉక్కాయపల్లి దారాలు వేస్తే కానీ పిల్లలకు జ్వరాలు వచ్చినా ఏమైనా బాగలేకపోయినా సరే కానీ వాళ్లకు ఆరోగ్యం బాగలేకపోతుందని. అలాగే మీ ఊర్లలో పిల్లలకు బాగలేకపోతే ఎటువంటి దారాలు వేస్తారు? కోడూరు మనం చూసుకుంటే కాయాబిల్ల అంటారు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అలాగే కడపలో ఇంకొక విషయం ఏంటంటే కానీ నకాసు దారాలు అని చెప్పి వేస్తారు. అక్కడ కూడా నకాసు చాలా పవర్ఫుల్ అనమాట. అలాగే తరతరాలుగా మనం చూసుకుంటే ఉక్కాయిపల్లి దారాలు అయితే వస్తూ ఉన్నాయి. ఊరు లేకపోతే అంటే చూడండి మంచు చూడండి, లెఫ్ట్ సైడ్ చెట్లకు చూడండి, మంచు అంతా చలిగాలి చల్లగా ఉందన్నమాట. మీరు కానీ ఉక్కాయిపల్లె Kadapa నుంచి చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే చాలామంది మన వాళ్ళు విదేశాలలో కూడా కువైట్ నుంచి కూడా అయితే వీడియోలు చూస్తూ ఉన్నారు. అందరికీ మరొకసారి అయితే ధన్యవాదాలు. అలాగే ఉక్కాయిపల్లి ఊరులేకైతే మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఆ ఎదురుగా కనిపిస్తూ ఉన్న ఇల్లే అనుకుంటాను. లోపలికి పోయినాక తెలుస్తుంది అనమాట. ఇంకా లోపలికి పోయిన తర్వాత ఒక చిన్న ఇంట్లో అయితే వాళ్ళు ఉక్కాయిపల్లి దారాలు వేస్తూ ఉన్నారు. దాదాపు 65 ఏళ్ళు అవుతూ ఉంది వాళ్ళు ఉక్కాయిపల్లి దారాలు వేయబట్టి. అలాగే నేను వాళ్ళని అడగడం జరిగింది, ఏమమ్మంటే మా పెద్దల నుంచి తరతరాల నుంచి అయితే ఉక్కాయిపల్లి దారాలు వేస్తూ ఉన్నాము, ఉక్కాయిపల్లి పీఠం అనేది ఇంకా ఈ ఊరిలోనే ఉందని చెబుతూ ఉన్నారు. అలాగే మనకు దేవుని కడప రూట్లో ఉండే ఉక్కాయిపల్లి దారాలు కూడా ఒరిజినలే, అవి ఒరిజినలే, ఇవి ఒరిజినలే అనమాట. చూడండి, ఆడ ఎదురుగా ఆకుపచ్చ మిద్దె కనిపిస్తూ ఉంది కదా, ఆ మిద్దెలో ఉండే ఇంట్లో అయితే చూడండి ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అయినాము. అదో అక్కడ బాగా సాంబ్రాణి వేసేసి వాళ్ళైతే పూజ చేసి దేవుడికి ఉక్కాయిపల్లి దారాలు మనం పిల్లోళ్ళని తొడకపోయి వాళ్ళ దగ్గర ఉక్కాయిపల్లి దారాలు మొదటి దారం వేయించడమే మంచిదన్నమాట. అలాగే వాళ్ళని అడిగినా ఏమైనా చికెన్ కానీ మటన్ కానీ ఏమన్నా తినచ్చా లేదా అని చెప్పేసి అంటూ ముట్టయితే తప్ప ఏమి ఇబ్బంది లేదు, చికెన్ మటన్ అనేది తినమంటున్నారు. కానీ పిల్లల కోసం అయితే మనం తినకపోవడమే మంచిదన్నమాట. మా పిల్లోడికైతే ఉక్కాయిపల్లి ఫస్ట్ దారం అయితే పడిపోయింది. జ్వరం వచ్చినప్పుడైతే నేను తొడుకొని పోవడం జరిగింది. ఒకవేళ మీరు కడపలో ఉండి ఉక్కాయిపల్లి దారాలు ఎప్పుడైనా మీ పిల్లలకు బాగలేనప్పుడు వేయిస్తూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మెల్ల ఒకటి వేశారు, అలాగే మల్తాడుకు కూడా ఒకటైతే కడుతూ ఉన్నారు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మన భారతీయులు చాలామంది ఉన్నారు. అలా చూడండి, ఊదిగడ్డి పొగ కూడా పడుతూ ఉందన్నమాట యొక్క. కాబట్టి అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే షేర్ చేయండి అన్న మీ వారికి. Okay, bye friends.